మీరు హెర్పస్ సింప్లెక్స్ వైరస్ అనే వ్యాధితో బాధపడుతున్నారా? మీకు అనేక సంవత్సరాల నుంచి ఆ ప్రాబ్లం అనేది తగ్గట్లేదా? మీరు ఎన్ని ఇంగ్లీష్ మందులు వాడినా కూడా మళ్ళీ మళ్ళీ అది రిపీట్ అవుతుందా? ఈ హెర్పస్ సింప్లెక్స్ వైరస్ అనేది ఎక్కువగా ఇది జెనిటల్ రీజన్లో ఉంటుందండి. మనము హెర్పస్ సింప్లెక్స్ వైరస్ టూ అనేది మనకు ఎక్కువ అంగం పైన, పెనిస్ పైన ఉంటాయి. ఈ అంగం పైన చిన్న చిన్న వాటర్ బబుల్స్ లాగా ఆ, ఏర్పడి అవి కొంచెం పగిలిపోయినప్పుడు కొంచెం అల్సర్స్ రూపంలో మారిపోయి ఉంటుంది. అంగం పైన కొంచెం కొంచెం అల్సర్స్ ఫామ్ అయిపోతాయి. దానివల్ల వాళ్ళకు విపరీతమైన నొప్పి, అలాగే మంట రావడము, అలాగే విపరీతమైన దురద రావడం అనేది చూస్తుంటాం. ఇది ఏంటంటే ఇది కొన్ని సందర్భాలలో అది సప్రెషన్ స్టేజ్లో ఉంటుంది. అంటే కొంతమందికి ఏంటంటే మనం ఎలాంటి మందులు వాడకున్నా కూడా పదిహేను రోజులలో అది తగ్గిపోతుంది. ఆ వైరస్ అంటే లోపలికి వెళ్ళిపోతుంది. మళ్ళీ ఏమవుతుంది, కొన్ని సందర్భాల్లో కొన్ని యాంటీబయాటిక్స్ వాడినా, కొన్ని రకాల ట్యాబ్లెట్స్, ఎసిక్లోవిర్ ట్యాబ్లెట్ అలాంటివి వాడినా కూడా అది తగ్గి మళ్ళీ కొన్ని సందర్భాల్లో బయటపడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీటికి మన Vaibhav Homeopathy క్లినిక్లో ఈ కాన్స్టిట్యూషనల్ పద్ధతి ద్వారా ఈ హెర్పస్ సింప్లెక్స్ వైరస్కి మనం శాశ్వత పరిష్కారం చేయొచ్చు. లోపల ఉన్న వైరస్ అనేది, సప్రెస్ అయిన వైరస్ అనేది పూర్తిగా మన శరీరం నుంచి బయటకు పోయే విధంగా, మొత్తం క్లీన్ అయ్యే విధంగా మనము హోమియోపతి మెడిసిన్స్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. వీటి వల్ల మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎలాంటి డైట్ రెస్ట్రిక్షన్స్ ఉండవు.